Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే తెలియచేస్తున్నానండి. సో ఈ విలేజ్ నేమ్ వచ్చేసి ఎద్దులవారిపల్లి అండి. అండ్ అన్నమయ్య డిస్టిక్కి సంబంధించినటువంటి టమోటో క్రాపు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు మీరు టమోటా తోట. అండ్ ఇది వచ్చేసి 2 ఎకరాల్లో సాగు చేశారు. అండ్ సీడ్స్ వచ్చేసి సాహో వెరైటీ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి తోటలు ఎక్కువగానే ఉన్నాయి ప్రజెంట్. అంటే కటింగ్ పడే తోటలు ఎక్కువ మోతాదులో ఉన్నాయని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇదండి ఈ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి, సో వాట్సాప్ నెంబర్కి వీడియోస్ అనేది మొబైల్ అడ్డం పట్టుకొని వీడియోస్ షేర్ చేయండి. అండ్ అలాగే మీ తోట ఇన్ఫర్మేషన్తో పాటు విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్స్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేస్తూ అండ్ అలాగే రైన్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. So thank you for watching this video.